ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే ఈ వాక్య భాగముల ద్వారా మన విశ్వాస జీవితమును బలపరచగలిగిన, మేల్కొల్పగలిగిన, విశ్వాసములో దృఢపరచగలిగిన భాగములను ధ్యానించుటకు లేదా విశ్లేషించుటకు మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి ఆగారును పిలిచి, ఆగారు, నీకేమి వచ్చినది? భయపడకుము. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము విని యున్నాడు. ఈ మాటను బట్టి మనము విశ్లేషణ చేసినప్పుడు ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు ఒక ప్రత్యేకమైన ఉద్దేశాన్ని, సంకల్పాన్ని కలిగి ఉన్నాడు అని బయలుపరచబడుచున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకనగా ఇక్కడ మూడు విషయాలు మనల్ని ఆలోచింప చేస్తూ ఉంటున్నాయి ఈ వాక్య భాగంలో. ఈ వాక్య భాగంలో ఒక తల్లి యొక్క ఆవేదన మనకు కనబడుతూ ఉంటుంది. రెండవది చిన్నవాని యొక్క నిస్సహాయ స్థితి మనకు కనబడుతూ ఉంటుంది, ఏమీ లేని చెయ్యలేనటువంటి పరిస్థితి. మూడవది దేవుని యొక్క ప్రతిస్పందన ఇక్కడ మనకు బయలుపరచబడుచు ఉంటుంది. నిజమే దేవుని ప్రియమైనటువంటి విశ్వాస సమూహమా, ఈ వాక్యము ధ్యానములో పాలుపొందుచున్నటువంటి వారలారా, ఈరోజు తమ బిడ్డలను బట్టి, చిన్న బిడ్డలను బట్టి ప్రత్యేకంగా హాస్పిటల్లో ఉన్నటువంటి సందర్భాలను మనం గుర్తు చేసుకున్నప్పుడు వారు ఏమీ స్పందించలేనటువంటి స్థితిలో, నిస్సహాయ స్థితిలో, అనారోగ్యము చేతనో, శరీర బలహీనత చేతనో, ఏ సమస్య చేతనో హాస్పిటల్లో ఉన్నటువంటి బిడ్డలను ఒకసారి మనము ఆలోచన చేసినప్పుడు వారు ఏమీ చేయలేనటువంటి పరిస్థితిలో ఉంటారు. ఒక తల్లిగా, కన్న తల్లిగా, కన్న తండ్రిగా వారి యొక్క ఆవేదన వర్ణనాతీతము. దేవుడిచ్చినటువంటి గర్భఫలము, దేవుడిచ్చినటువంటి బహుమానము ఏమైపోతుంది? నాకు కడుపు కోత మిగులుతుందా? నేను ఏమైపోవాలి? నేను ఎందుకు ఈ విధమైనటువంటి శ్రమను అనుభవించాలి అనేటటువంటి ఎంతో ఎంతో దుఃఖానికి లోనైతున్నటువంటి సందర్భాలు మనము ఈ లోకంలో ఎన్ని గమనిస్తూ ఉంటున్నాం. అలాంటి పరిస్థితులే కాకుండా సగటు మానవుని జీవితాన్ని చూడండి. ఆ తల్లి గర్భము ధరించిన నాటి నుంచి ఆ బిడ్డను కనేంత వరకు లేదా ఆ బిడ్డను పెంచి తన కాళ్ళ మీద తాను నిలబడే ఒక ప్రయోజకుడుగా తీర్చిదిద్దబడే వరకు ఒక్కసారి ఆ తల్లిదండ్రుల యొక్క ఆవేదన మనం చూసినప్పుడు ఎంత భయంకరమైనటువంటి బాధలకు వాళ్ళు కృంగిపోతూ ఉంటారు, ఎంత వేదనకు, ఎంత దుఃఖానికి ఏమైపోతారు బిడ్డలు అనేటటువంటి పరిస్థితికి, ఆందోళనకు ఎదుగు వెళ్తున్నటువంటి సందర్భాలను మనం చూస్తూ ఉంటున్నాం. ఆ విధంగానే ఈ దినమున జ్ఞాపకం చేస్తున్నటువంటి పరిస్థితులను, మానవ పరిస్థితులను గమనించినప్పుడు కూడా ఎంతోమంది తల్లుల యొక్క ఆక్రందన, ఎంతోమంది తల్లుల యొక్క ఆందోళన, ఎంతోమంది తల్లుల యొక్క భయము అనేది చాలా చాలా తీవ్రమైనటువంటి స్థాయిలో మనకు కనబడుచున్నటువంటి సందర్భాలను మనం చూస్తూ ఉంటున్నాం. నిజమే, తన యొక్క గర్భంలో ధరించబడినది మొదలు ఈ లోకంలో పరిచయం చేసేంత వరకు ఆ బిడ్డను బట్టి, కుమారుడు కానీ కుమార్తెను బట్టి వారి శారీరక ఎదుగుదల ఎదగలేకను, మానసిక పరిపక్వత చెందలేకను, శారీరకంగా సరి అయిన విధంగా వాళ్ళు ఎదగలేనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు, ఎలాంటి పరిస్థితులు అయినప్పటికీ వారి బలహీనతలను బట్టి ఎందరో ఎందరో తల్లులు కన్నీటి హృదయ వేదనకు గురి చేయబడుచున్నటువంటి సందర్భాలను మనం చూస్తూ ఉంటున్నాం. కొన్ని సందర్భాలలో వారి వారి ఆరోగ్యపు పరిస్థితులు కూడా తీరని రోగముల చేత, లేదా తల్లిదండ్రులను కోల్పోతున్నటువంటి సందర్భంలో, లేదా తల్లినో తండ్రినో కోల్పోయి అనాథలుగా విడబడుచున్నటువంటి సందర్భంలో ఏ విధంగానో వారి పరిస్థితులు మనం గమనించినప్పుడు ఎంతో దుఃఖానికి, భయానికి లోను చేస్తున్నటువంటి సందర్భాలను మనం చూస్తూ ఉంటున్నాం. ఈ క్రమంలోని ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా దేవుని చిత్తము ఆగారు పట్ల ఏమై ఉందో తెలియదు, దేవుని సంకల్పము ఈమె యొక్క జీవితం పట్ల ఏమైందో తెలియదు. కానీ దేవుడు ఒక ఉద్దేశాన్ని ఇక్కడ బయలుపరిచి, ఇదిగో ఈమెను పంపివేయమని సెలవిచ్చిన వెంటనే అబ్రహాము ఆమెను పంపివేసినటువంటి సందర్భాన్ని మనం జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. అలాంటి సందర్భంలో ఆమె తన ఇంటి నుంచి దూరం వెళ్ళిపోయినటువంటి సందర్భంలో ఆమె అనుభవిస్తున్నటువంటి ఈ భయము, ఆమె అనుభవిస్తున్నటువంటి వేదన, ఆమె ఉన్నటువంటి నిస్సహాయ స్థితి, వీటన్నింటిని బట్టి ఆమె అనుభవిస్తున్నటువంటి శోకము ఇంత అంత కాదండి. అలాంటి సందర్భంలో ఆమె విలవిలలాడుచు ఉండగా, ఆమె దుఃఖానికి లోనవుచు ఉండగా, ఆమె పరిస్థితిని బట్టి తన యొక్క దీనస్థితి అక్కడ ఆమె భయముకు లోను చేయబడింది. ఎవరు నాకు సహాయం చేస్తారు? నా జీవితం ఎందుకు ఇట్లా అయిపోయింది? నా కళ్ళ ముంగట నా బిడ్డ ఈ విధంగా ఎందుకు అయిపోవాల్సి వచ్చింది అనేటటువంటి దుఃఖానికి, బాధనకు, వేదనకు గురి చేయబడినటువంటి సందర్భంలో అక్కడ దేవుడు కలగజేసుకుంటున్న విధానము మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఆయన అంటున్నాడు, దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను, ఆగారు నీకేమి వచ్చినది?
నీవు భయపడకు అని సెలవిస్తూ ఉంటుంది. దేవుడు ప్రతి సందర్భంలో భయపడకుమని వాగ్దానము చేసినప్పుడు ఏదో గొప్ప దీవెన ఆశీర్వాదము ఇవ్వబోతున్నాడు అనే సందర్భము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అలాంటి సందర్భంలో ఆమెను భయపడకుమని సెలవిస్తూ ఉంటుంది. ఈరోజు తల్లులారా, ఈరోజు తండ్రులారా, మీ బిడ్డలను బట్టి, మన బిడ్డలను బట్టి మనం దుఃఖిస్తూ ఉండవచ్చు, కన్నీరికి లోనైతుండవచ్చు, ఆవేదనకు లోనైతుండవచ్చు, భయం భయంతో బ్రతుకుతూ ఉండవచ్చు. దేవుడు మన మొరను ఆలకించడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు, మన కన్నీరును తుడవడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు, విశ్వాసమును కోల్పోకుండా మనం మొరపెట్టినప్పుడు ఆయన ఆలకించేటటువంటి దేవుడు. ఆయన సెలవిస్తున్నాడు కదా, నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని సెలవిచ్చినటువంటి దేవుడు. అంతేకాదండి, మిమ్ములను అనాథలుగా విడువనని సెలవిచ్చినటువంటి దేవుడు. ఆ కుటుంబంలో నుంచి ఆమె వేరు కావచ్చు, కానీ వారి జీవితంలో నుంచి వేరు కావచ్చు, కానీ దేవుని నుండి ఆమెను వేరు చేసేటటువంటి ఏ సందర్భము లేదు. అందుకే దేవుడు ఆమెకు మొరను ఆలకించినాడు. దేవుడు వారి యొక్క బాధను చూసినాడు. దేవుడు వారి బాధకు ప్రతిస్పందిస్తూ ఆ చిన్నవాని యొక్క మొరను ఆలకించి తన యొక్క ప్రాణాపాయ స్థితిలో నుంచి బయటకు తీసుకుని వచ్చినటువంటి దేవుడుగా మన కనగ కనబడుచూ ఉంటున్నాడు. ప్రియమైన తల్లులారా, తండ్రులారా, తమ తమ పిల్లలను బట్టి కన్నీటికి భయానికి లోనవుతున్నటువంటి వారులారా, ఈ ఉదయకాల సమయమున దేవుడు మనందరితో కూడా మాట్లాడుచూ ఉంటున్నాడు. నీవు ఏ భయంకు, ఏ ఆవేదనకు, ఏ దుఃఖానికి, ఏ ఎడబాటుకు, ఏ నిస్సహాయ స్థితికి లోనవుతూ ఉంటున్నావో, ఏ హాస్పిటల్లో నీ బిడ్డలను బట్టి, ఏ శరీర బలహీనతను బట్టి నీ బిడ్డలను బట్టి, ఏ ఎదగలేనటువంటి పరిస్థితిని బట్టి నీ నా మన బిడ్డలను బట్టి మనం భయపడుచూ ఉంటున్నామో, అట్టి సందర్భంలో దేవుడు తన స్వరాన్ని వినిపిస్తూ ఉంటున్నాడు, తన దూతలను పంపిస్తూ ఉంటున్నాడు. నీకేమి వచ్చినది, నీవు భయపడకు, నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని ధైర్యపరుస్తున్నటువంటి దేవుడు ఈరోజు మనలతో కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒక తల్లిగా నీవు భయపడుతూ ఉండవచ్చు, ఒక తండ్రిగా నీవు భయపడుతూ ఉండవచ్చు, ఒక సంరక్షకునిగా నీవు భయపడుతూ ఉండవచ్చు. నీ భయాన్ని, నా భయాన్ని, మన భయాన్ని తొలగించడానికి దేవుడు మన మొరను ఆలకించడానికి, దేనిని బట్టి మనం భయపడుచున్నామో, ఏది జరుగుతుంది అని భయపడుచున్నామో దాన్ని బట్టి దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన తప్పక సహాయం చేసేటటువంటి దేవుడు. అందుకే ఈయన జీవితంలో ఎంత గొప్ప దీవెన దేవుడు అనుగ్రహించినాడు అంటే, ఈయన గొప్ప జనముగా చేస్తానని కూడా వాగ్దానం చేస్తున్నాడు. ఇస్సాకు ఎంతగా దీవించబడతాడో ఇదిగో ఇస్మాయేలు కూడా అంతగానే దీవించబడతాడని గొప్ప వాగ్దానము చేసినటువంటి దేవుడు. ఆ వాగ్దాన నెరవేర్పును కూడా చరిత్రలో మనం చూస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున ఇదిగో మన భయాలన్నింటిలో నుంచి విడుదల చేయడానికి దేవుడు మనతో మాట్లాడబోచు ఉంటున్నాడు. మనం కూడా దేవునికి మొరపెడదాం, అడుగుదాం, ఆయన సహాయము తప్పక చేస్తాడు అని విశ్వసిద్దాం. మన వేదన నుంచి, మన నిస్సహాయ స్థితి నుంచి దేవుడు లేవనెత్తడానికి సిద్ధంగా ఉన్నాడు అని జ్ఞాపకము చేయుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయంను బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దినమును చూచుటకు యోగ్యులము అయినప్పటికీ కానప్పటికీ నీవు నీ కృప ద్వారా ఈ దినమును అనుభవించుటకు మీరు ఇస్తున్నటువంటి కృపలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా జీవితాలలో మా బిడ్డలను బట్టి మేము ఎన్నోసార్లు భయానికి గురి చేయబడుచున్న వారంగా ఉండి ఉండవచ్చు. ఏమైపోతుంది, మా బిడ్డలు ఏమైపోతారు, ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, ఈ బలహీనత ఎందుకు వచ్చింది, ఈ అనారోగ్యం ఎందుకు వచ్చింది అని కన్నీటికి దూ పర్యంతమవుతున్నటువంటి వ్యక్తులుగా ఉండి ఉండవచ్చయ్యా. నీ స్వరమును వినిపించే దేవుడవు కదా, కనికరించే దేవుడవు కదా, మా బిడ్డలను మొరలను ఆలకించే దేవుడవుగా గదా, వారి నిస్సహాయ స్థితిలో వారి మూల్గులను సైతం వినే దేవుడవు కదా. నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ దినమున ఉదయకాల సమయమున హాస్పిటల్లో ఉండి ఇదిగో ఈ విధమైనటువంటి కన్నీళ్లకు దుఃఖానికి తమ బిడ్డలను బట్టి గురి చేయబడుచున్నటువంటి తల్లులందరి పక్షాన ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. వారి మొరలను ఆలకించండి, వారి కష్టములను, వారి బాధలను, వారి కన్నీళ్లను తుడుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను దీవించుమని, వారి చేతుల కష్టార్జితములను, పంట పొలాలను, పాడి పశువులను, ప్రయాణాలను, ఉద్యోగ స్థితిలో రాకపోకల ఎందును నీ తన నీ సన్నిధిని కాపుదల నుంచి దీవించి ఆశీర్వదించి నీవే మహిమ ఘనత ప్రభావములు పొందుకొనుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.